మనసున్న నా తెలుగు ప్రజలందరికీ నమస్కారం. ప్రతిరోజు మనము మన యొక్క hindu సాంప్రదాయము, సంస్కృతి గురించి తెలుసుకున్నాము. ఈరోజు గడపకి పసుపెందుకు పూస్తాము, అలాగే పూర్వకాలంలో ఇంటి ముందర కల్లాపి చల్లేవాళ్ళు, ముగ్గులు వేసేవాళ్ళు, ఎందుకు వేసేవాళ్ళు అనేది దాని గురించి తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు ఇంకా మన యొక్క ఛానల్ని subscribe చేసుకోకపోతే subscribe చేసుకోండి. అలాగే వీడియోని ఆఖరి వరకు చూడండి. చూసిన తర్వాత మీకు వీడియో నచ్చుంటే ఒక లైక్ అనేది చేయండి. ఇక టాపిక్లోకి వెళ్దాం రండి. గడపకి పసుపు ఎందుకు పూస్తారు? ఒకప్పుడైతే గడపకు పసుపు అనేది పూస్తూ ఉన్నవాళ్ళు. ఈ కాలం మారే కొందికి జనాలు కూడా పూర్తిగా మారిపోతున్నారు. ప్రతిరోజు వారానికి రెండు రోజులు ఏడ పసుపు పూసేది గడపకి, ఎందుకులే అబ్బా నడుములు నొప్పి అని ఆలోచించే కాలం వచ్చేసింది ఆడవాళ్ళకి. ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి సింపుల్గా అయిపోవాలి. ఇంకా లావ్ అయిపోతారంటే లావ్ అయిపోరా, బద్ధకం అయిపోయినారు లేడీస్ అందరూ. ఒకప్పుడు pasupu గడపకి పూసేవాళ్ళు. ఎందుకనే విషయాన్ని మనము క్షుణ్ణంగా తెలుసుకుందాం. గడపకి అంత ప్రాముఖ్యత ఎందుకు వచ్చిందంటే, శ్రీ మహావిష్ణువు నరసింహ అవతారం ఎత్తారు. అందరికీ తెలిసే ఉంటుంది. నరసింహ అవతారం ఎత్తినప్పుడు హిరణ్యకశిపుని హతమార్చడం జరిగింది. అది ఎక్కడ చేశాడు? gadapa మీద నిలబడుకొని హిరణ్యకశిపుని చంపడం జరిగింది. ఎందుకు అలా చేయడం జరిగిందంటే, హిరణ్యకశిపుడు తపస్సు చేసి తను పొందిన వరం అటువంటిది. అందుకనేసి gadapa మీద హిరణ్యకశిపుని చంపడం జరిగింది. అందుకనేసి అట్టి gadapa శ్రీ మహావిష్ణు స్థానం కాబట్టి దానికి తోడు గుమ్మం వద్ద వ్యతిరేక తరంగాలు ప్రవహిస్తూ ఉంటాయి. gadapa అంటే లక్ష్మీదేవి కూడా అని అంటాము. అందుకనే లక్ష్మికి ఇష్టమైన పసుపుతో అలుగుతారు. అంతేకాకుండా మంగళకరమైన కుంకుమతో బొట్టు పెడతారు. పూర్వకాలంలో పాములు చాలా చాలా ఎక్కువ ఉండేదన్నమాట. దానికి రక్షణగా కూడా pasupu కొమ్ములు, ఈ కుంకుమ పెట్టడం వల్ల ఈ క్రిమికీటకాలు, పాములు అనేది ఇంటి లోపలికి రాకుండా అనేది జరుగుతుంది. దాని యొక్క ఘాటుకే పాములు అనేది లోపలికి ఇంటి లోపలికి రాకుండా ఉండేదన్నమాట. విషక్రిములు కావచ్చు, పాములు కావచ్చు, మిగతా జీవులంతా లోపలికి రాకుండా ఉండేది. అలాగే ఇంటి ముందర కల్లాపి చల్లేవాళ్ళు. అంటే ఆవు వేసిన పేడతో, ఆ ఆవు పేడతో ఇంటి ముందర కల్లాపి చల్ల అంటే ఒక పది ఇరవై అడుగుల దూరంలో మొత్తం కల్లాపి చల్లి ముగ్గు కర్రలు వేసేవాళ్ళు. అది ముగ్గు కర్రలు వేసి మధ్యలో గొబ్బెమ్మని కూడా పెట్టేవాళ్ళు పేడతోనే. మధ్యలో ఒక పువ్వు కూడా పెట్టేవాళ్ళు అనమాట. ఈ యొక్క పేడ చల్లడం వల్ల ఏమవుతుందంటే క్రిమికీటకాలు మరలా దోమలు అనేది రాకుండా ఉంటుంది. ఈ దోమలు రాకుండా ఉండడం కోసము, ఈ పురుగు పుట్ట రాకుండా ఉండడం కోసము ఆ ఘాటుకి అక్కడ చేరిన వెంటనే ఇక్కడ ఏదో విషయం ఉందనేసి తిరిగి అలాగే వెళ్ళిపోయారన్నమాట. అంత విలువైంది మన యొక్క సాంప్రదాయంలో దాగుంది. ఇది ఇంక ఎక్కడా లేదండి. కావాలంటే మీరు చర్చించుకోండి. మన హిందువులే ఇవన్నీ కనిపెట్టి ఇంత సాంప్రదాయం సంస్కృతిని మనోళ్ళు ఒక పేడలో కావచ్చు, కుంకుమలో కావచ్చు, పసుపులో కావచ్చు, ప్రతి ఒక్క దాంట్లో ఏదో ఒక పవర్ దాగుందని కనిపెట్టిన ఒకే ఒక దేశం ఏదంటే మన భారతదేశం. కావున అటువంటి మన భారతదేశం యొక్క సాంప్రదాయ సంస్కృతిని ప్రపంచానికి చాటండి. ఈ తరంలో ఆడవాళ్ళు గడపకు పసుపు పోయడం కూడా కష్టం అయిపోయింది. ఎలాగో గడప ముందర కళ్ళప్పి చల్లలేకపోతున్నాం, ఎందుకంటే అంతా గారెలు అయిపోయినాయి, ముగ్గు కర్రలు కూడా వేయటం లేదు, ఏదో ముగ్గురాలతో వేస్తున్నారు. ఒకప్పుడైతే పిండితో వేసేవాళ్ళు అనమాట, బియ్యం పిండితో వాటితో. ఈ యొక్క ముగ్గు కర్ర వేయకపోయినా గడపకైనా సరే పసుపు అనేది రాయండి దయచేసి. ప్రతి ఒక్కరూ ఇది అలవాటు చేసుకొని గడపకు పసుపు రాసి మన మహావిష్ణువుని, లక్ష్మీదేవిని గౌరవిస్తానని మనస్ఫూర్తిగా కోరుకున్నాను.
అలాగే ఇంకొక ముఖ్య విషయం ఏమిటంటే, ప్రతి ఒక్కరూ గడపకు పసుపు పూసేది లోపల వైపు నుంచి పూస్తున్నారు. అలా చేయకండి. పసుపు అనేది బొట్టు అనేది పెట్టేటప్పుడు బయట నుంచి పసుపు పూసి పసుపు కుంకుమ అనేదిని పెట్టండి. ఇది మర్చిపోకండి.
మరొక వీడియోలో మరొక సాంప్రదాయం గురించి తెలుసుకుందాం. అంతవరకు భారత్ మాతాకి జై. ఓం నమః శివాయ.